Sir నమస్తే సార్. 2020 2019 చూస్తే వైసీపీ పరిపాలనలో అసలు అసెంబ్లీ సమావేశాలు చూస్తుంటే అన్నీ కూడా పర్సనల్ విషయాలు లేదంటే బూతు మాటలు తప్ప ప్రజల సమస్యల గురించి విన్నదేని వీళ్ళు కనబడలా. అలాంటిది ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ కూడా లేకుండా కొడాలి నాని కావచ్చు, రోజా గారు అవ్వచ్చు, లేదంటే ఇతర వంశీ గారు అవ్వచ్చు, వీళ్ళు ఎవరూ లేరు. సో అసలు వీళ్ళ గురించి అడిగితే అసలు ఏం చెప్తారు?
మేనమ్మా ఇంట్లో ఒక పెద్ద ఉన్నాడంటే నలుగురిని ఒక క్రమశిక్షణలో పెట్టుకునే విధానం ఆ పెద్ద దగ్గర ఉండాలి. ఎప్పుడైతే ఆ పెద్ద దగ్గర క్రమశిక్షణలో పెట్టి విధానం లేదో అప్పుడు ఆ నలుగురు నాలుగు దారులు అయిపోతారు. నాలుగు దారులు అయిపోయి వాళ్ళు ఇచ్చడిగా ఏం చేసినా ఇంక మనల్ని పెద్దోడు ఎవడు అడిగేవాడు లేడు కదా. ఇప్పుడు ఇంట్లో తండ్రి ఉన్నాడు, తండ్రి భయం ఉంటేనే కొడుకులు జడుతారు.
అవును.
తండ్రి భయం లేనప్పుడు నలుగురు నాలుగు ఏపులకి వెళ్తాడు. మందా కూడా ఒకడు ఉంటాడు, ప్యాకెట్ ఆడు కూడా ఒకడు ఉంటాడు, వేరే రకంగా ఇల్లు కూడా ఒకడు ఉంటాడు. ఆ రకంగా అయిపోద్ది. తండ్రి మంచోడు అని చెప్పని తండ్రికి ఇచ్చిన ఇల్లు కాపాడుకోలేదు అతను, జగన్ అన్న అతను. ఇప్పుడు రాష్ట్రం పెద్ద కింద అతనికి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు?
అవును.
నేను వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ ఇతను. రాజశేఖర రెడ్డి పరిపాలన రైతు వారీగా చాలా బాగుంది. సేమ్ ఎన్టీ రామారావు పరిపాలన ఎలాగుందో అదే టైప్లో రాజశేఖర రెడ్డి పరిపాలన ఉంది. రాజశేఖర రెడ్డి బిడ్డ కాబట్టి తండ్రి పరిపాలన ఉంటుందని చెప్పని ఆ ఓటింగ్ ఇచ్చారు జనం.
ఓకే.
ఆ ఇల్లు అతను కాపాడుకోలేదు. అతను ఏంటంటే ఎదరోళ్ళు తిడతా ఉంటే, వాళ్ళ మంత్రులు తిడతా ఉంటే ముసి ముసి నవ్వులు నవ్వుకుంటాం, పళ్ళు ఊడిపోనోడికి మళ్ళీ బోసినోరుతో నవ్వుకుంటాం.
అదే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందంటారా?
వ్యతిరేకత వచ్చింది. పోనీ ఆ ఎవడన్నా తిట్టినప్పుడు ఒరే తప్పు, ఆ మనిషి నువ్వు ఆ మాట అనకూడదు, ఆ మనిషి నువ్వు ఆ మాట అనకూడదు, రేపు పొద్దున ఆడెంతో మనం అంతే, ప్రతిపక్షంలో ఊగుంటే మనల్ని అలాగే తిడతారు. ఇప్పుడు ఎలా నీ ఎంక చూపించిన వాళ్ళు రేపు పొద్దున్న ఇంకొకటి ఎంకే చూపిస్తుంది అన్న భయం అతను చెప్పలేదు. చెప్పకపోతంలో మెయిన్ అతను పేంజర్ అవుతున్న కారణం మేను రోజా అన్న ఆవిడే ఆడపుట్టుకంటూ పుట్టింది కానీ అది ఆడదు కదా. అలా
అంత దారుణంగా మాట్లాడేది కదా
ఆడదైతే ఆ టైప్ మాటలు రావు.
అసలు pawan kalyan వ్యక్తిని అసెంబ్లీ గేట్ కూడా దాటనే ఉన్నారు, కానీ అసెంబ్లీ గేట్లో ఆవిడే రావడానికి లేకుండా అయిపోయింది.
అసెంబ్లీ గేట్ దాటినపోతాక ఇంకో మాట ఉంది, నీకు 55 సంవత్సరాలు, ఇప్పుడు ఇంకో 45 సంవత్సరాలు ఉందా, 100 సంవత్సరాల్లో నువ్వు ఆ గేటు ఆ గుమ్మం తొక్కలో నువ్వు అందా. యా ఇది దాని బాబు గారు కట్టించిన అసెంబ్లీ ఏంటది, లేదా దాని మొగుడు గాని కట్టించాడా? ఇప్పుడు అది ప్రజా తీర్పు ఎలా ఉంటే అలాగే కదా జరిగేది.
అంటే ప్రజల తీర్పు అది.
దాటినామనంట ఇది ఎవరో వాళ్ళు చెప్తున్నాను అలాను. ఇప్పుడు pawan kalyan అంటే ఓ పార్టీ నాయకుడు, అతనికి ఇచ్చి గౌరవం అతనికి ఇవ్వాలి.
అవును.
ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీటీసీ ఇలాంటి వాళ్ళు ఏం కాదు కదా, అతనికి ఇచ్చి మర్యాద అతనికి ఇవ్వాలి కదా.
అవును.
ఆ మర్యాద లేనప్పుడు ఆ మనిషిని ఎలా చూస్తారండి అసలు? దానికి ఏ రకంగా ఓట్లు వేస్తారు? pithapuram ఉంది, అంతమంది మంత్రుల్ని, అంతమంది ఎమ్మెల్యేలని, అంతమంది నాయకుల్ని ఇంటింటికి ఒక్కొక్కరిని పెట్టవలసిన పనే వచ్చింది ఈ జగన్మోహన్ రెడ్డి అన్న అతను. ఆ పెడితే అక్కడ పవన్ కళ్యాణ్కి మైనస్ ప్లస్ అయింది అక్కడ.
ప్లస్ అయిందంటుంది. అవును.
అప్పుడు వీళ్ళు అలా ఆ రకంగా లేకపోతే అక్కడ 25,000 30,000తో వద్దుడు pawan kalyan.
హ్మ్. హ్మ్.
7300 మెజార్టీ ఎందుకు వచ్చిందంటే 70,300 మెజార్టీ ఎందుకు వచ్చిందంటే లాస్ట్ని ఈడు మామూలుగా జగన్మోహన్ రెడ్డి అక్కడ పెట్టిన మీటింగు, అతను పెట్టిన విధానం చూసి ఏటి ఒక్క pawan kalyan మీద ఇంతమంది దండోరీ చేస్తామా ఏంటి అహ్లానం అని చెప్పని ప్రజలందరూ ఆలోచించుకున్నారు.
హ్మ్. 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 ఎంతమంది అవును. హ్మ్.
ఆలోచించుకుని సీక్రెట్గా అసలు నిజం చెప్పాలంటే జనసేన నాయకులు కానీ టీడీపీ నాయకులు కానీ ఎవరైనా సరే భయపడ్డారు బయటకు మాట్లాడతాకి.
హ్మ్. ఓకే.
ఎందుకు చేత మాట్లాడడమే కేసులు ఎట్టేస్తున్నారు వీళ్ళు, మాట్లాడినోడమే కేసులు ఎట్టేస్తున్నారు.
హ్మ్.
ఇంకా పెద్దోడని చిన్నోడని ఏ రకం కేసులు కావాలో ఆ రకం కేసులు పెట్టేసుకుంటున్నారు.
హ్మ్.
దాని మీద ఎవడో కూడా బయటకు వచ్చి మాట్లాడలేదు.
ఓకే.
లోపల సీక్రెట్ ఓటింగ్ వేసారు, సైలెంట్ ఓటింగ్ వేసారు.
సైలెంట్ ఓటింగ్ పడిపోయిందట.
ఆ దెబ్బతో వాళ్ళకి దిమ్మ తిరిగిపోయింది.
హ్మ్.
రోజామే ఇంకా ప్రోగ్రాలు బెంగళూరులో ప్రోగ్రాలు చూసుకుంటుంది, ఇంకా అంతకు మించి పనేమీ లేదు.
హ్మ్. ఓకే.
జబర్దస్త్లో కొత్త కూడా అవకాశం లేదు, ఏంటంటే వాళ్ళు రానివ్వరు.
హ్మ్.
ఇప్పుడు ఆ సినిమా పరిశ్రమ అంతా కూడా వాళ్ళు ఏకమైపోయారు.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ పవన్ కళ్యాణ్తో శిక్షలు జరిగినాయి. ఇవాళ శిక్షలు జరిగినాయంటే ఎలా జరిగినాయి? పెద్దోడు వచ్చి మన దగ్గర కూకున్నాడంటే మనకన్నా పెద్దోడు, ఒకవేళ మనం వాదాలో ఉన్నా కానీ పెద్దవారు కనుక మన గౌరవం ఇవ్వాలి.
హ్మ్. అవును.
చిరంజీవి చేతులు కట్టుకునే దండం, చిరంజీవి వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి దండం పెడితే మామూలు చేతులు కట్టుకుని ముసిముసిలో నవ్వుతాడు. ఆడు వయసు ఎంత, చిరంజీవి వయసు ఎంత?
హ్మ్.
పోనీ ఇక్కడ అతను దండం పెట్టినప్పుడు ఇతను కూడా సర్లే అలాగే చేద్దామని అని చెప్పి నువ్వు దండం పెట్టాలా పెట్టక్కర్లేదా?
హ్మ్. హ్మ్.
అసలు అతను అహంకారం ఏంటి, అసలు ఆ కొవ్వేంటి?
ఇప్పుడు అహంకారం ఇలాగా ప్రజలు మార్చేస్తున్నారు.
ఇప్పుడు అలా అసలు వాళ్ళు ట్యాక్స్ ఎంత కడుతున్నారో, సినిమా పరిశ్రమకి సంబంధించి ఎంత ట్యాక్స్ కడుతున్నారో, ఆ ట్యాక్స్ కట్టినందుకైనా వాళ్ళకి ఇచ్చి విలువ ఇవ్వాలి కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ టికెట్లు ఏమో వీళ్ళు అమ్మేస్తారా అంటే మామూలుగా వాళ్ళ పార్టీ వాళ్ళు ఉంటేనే వేరే రకంగా ఉంటుంది, లేకపోతేనేమో వీళ్ళ ఎంఆర్ఓ వాళ్ళతోనూ ఈఆర్ వాళ్ళతోనూ టికెట్లు అమ్మేస్తారు. వాళ్ళు ఏనాడని ఉంది అసలు? తర్వాత ఇంకోటి, ఇప్పుడు నాకు ఒక అరెకరం పొలం ఉంది, అది మా తాత పేరు నుండిది, మా నాన్న పేరున అయింది.
హ్మ్. హ్మ్.
మా నాన్న పేరున పాస్బుక్ ఉంది, మా నాన్న పేరు నుంచి నాకు వచ్చింది.
హ్మ్.
నా పాస్బుక్ నా ఫోటో ఉండాలి. ఈడి ఫోటో ఏంటి?
హ్మ్.
మా నాన్నగారిని పుట్టాడేటి ఈడు?
హ్మ్.
అసలు మా నాన్నగారిని పుట్టాడా? నా పాస్బుక్ మీద ఈడి ఫోటో ఉంటాక అసలు ఆడు వాటమే వాటం అండి అసలు. ఆడు వాటమే వాటం అసలు.
హ్మ్.
ఆడు తెలుగుడు వాటంలాగా ఉందా అసలు? ఆడు వాటం జగన్మోహన్ రెడ్డి వాటం తెలుగుడు వాటంలాగా ఉందా? ఏదో నేపాల్ కూడా వాటంలాగా ఉంది.
ఇప్పుడు రైతుల్లో కూడా ఈ వ్యతిరేకత చాలా వచ్చినట్టుంది.
వ్యతిరేకత మామూలు వ్యతిరేకత కాదు.
హ్మ్.
తర్వాత ఇంకోటి, 4 కులాలు, నా బీసీ, నా మైనార్టీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు.
నా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ మైనారిటీ.
ఏంటి ఆ కులాలు ఏంటి? ఉన్నవాళ్ళు మనుషులు కదా.
హ్మ్.
అసలు మామూలుగా కాపులు ఎంతమంది గతంలో నీ ఎలక్షన్కి ఎంతమంది వేశారు?
హ్మ్.
టీడీపీ కన్నా కాంగ్రెస్తోనే ఎక్కువ ఇదిగా ఉంటారు కాపులు.
అవును.
అంటే రెడ్డి కాపు ఒకటి శాస్త్రం ఉంది అది, ఎస్సీ తెలుగుదేశం ఒకటి.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశంలో కూడా మాదిగులు బాగా ఎక్కువ తెలుగుదేశానికి, బీసీలు పక్కనట్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది మామూలుగా ఇప్పుడు కాపు రెడ్డి అన్నది పక్కన పెట్టేస్తే పక్కన ఎందుకు పెట్టారు? ఇతనే ఎడదీశాడు నా కులాలని చెప్పని ఓసీల్ని ఇతనే ఎడదీశాడు.
హ్మ్. పట్టుకోండి. హ్మ్.
ఆ ఎడదీత్తంలో ఫ్లాప్ అయిపోయాడు.
ఓకే.
ఎప్పుడు కూడా నాయకత్వం వసించి నాయకత్వం చేసేవాడు ఇంత మట్టుకి నా కులాలు అయ్యేమో నా కులాలు కాదన్న ఫీలింగ్ రాకూడదు. నీ కడుపులోను ఎలాగున్నా కానీ పైకి నటించైనా సరే అందరూ నా వాళ్ళే అను, అది వేరేగా ఉంటుంది. అసలు కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి, కొడాలి నాని, ఆడు గుడివాడ అమర్నాథ్ ఒకడు, తర్వాత ఏమో ఈ డౌడీడు బందరోడు నాని, ఏ పేరు నాని, అసలు ఏ మనుషులే అసలు వీళ్ళ, అసలు ఏ మనుషులు అంటున్నాను అసలు. వాళ్ళు మా చిన్నప్పుడు గొడ్డలు కాసి ఎదవ కూడా అలాంటి భాష రాదు. ఆ వాదాలో ఉండి ఆ రకమైన మాటలు మాట్లాడొచ్చా, భాష మాట్లాడొచ్చా? వాళ్ళు మగవాళ్ళు ఏదో ఏడుతున్నారు. ఇప్పుడు ఈ రోజా అన్నది ఆడదే కదా ఇది. అసలు ఇప్పుడు దాని మొగుడైనా దీన్ని అసలు కంసెషన్లో పెట్టలేదేమో.
<laughs>
ఆ మొగుడు నిజంగా మగోడైతే ఇది అలా రోడ్డు ఎక్కదు. ఆడు కొద్దివాడు కాబట్టి ఇది రోడ్డు ఎక్కి గొడ్లు ఇప్పుడు డ్యాన్స్ చేస్తాం మొదలెట్టింది ఇది. నాగేంద్ర బాబుని కూడా ఉండి జబర్దస్త్ పోగులను ఆడు జబ్బ జారిపోయేలాగా బాధేసింది. ఇలాగా చేతులు ఎట్టి ఆడు గూడు జారిపోయేలా బాధేసింది. ఇవాళ తాడి చెట్టులో పెరిగో నీ మెదడు మోకాల్లో ఉందంది నాగేంద్ర బాబుని. వాళ్ళు జబర్దస్త్ ప్రోగ్రాంలో ఏ రకంగా వీళ్ళిద్దరూ ఉండేవారు, ఎంత సిల్లిగా ఉండేవారు, అన్నా చెల్లెలాగా ఉండేవారు కదా.
అవును.
అలాంటిది మనిషి తాడి చెట్టులో పెరుగుగా నీ మెదడు మోకాల్లో ఉందంటదా? దీని మెదడు ఎక్కడుంది? వాళ్ళు దీని మీద ఎక్కడుంది అంటున్నాను.
అంటే ఇప్పుడు అవన్నీ వ్యతిరేకత వల్ల ఈ రోజు 11 సీట్లు రావడం కారణం.
అట్ల అయిపోతాం కారణం కేవలం జగన్మోహన్ రెడ్డి పరిపాలనను, అతను కూడా ఉన్న జనం,
ఓకే.
ప్రజల్లో అభిమానం ఉండు. ఇప్పుడు కోటా బియ్యం అన్నది ఇంటికి వచ్చేస్తున్నాయి, పింఛని అన్నది ఇంటికి వచ్చేస్తుంది, అన్నీ బాగానే చేస్తున్నాడు. కానీ నాయకత్వం బాగానే ఉండు. ఎప్పుడైతే ఈ ప్రభావం జరుగుతూ మొదలెట్టిందో అప్పటి నుంచి అతను అన్ఫిట్ అయిపోతాం కారణం కూడా అదే కారణం.